వరికుంటపాడు మండలంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఈ మధ్య కాలంలో ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మీద వస్తున్న ఆరోపణలకు గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని అమెరికా లాంటి దేశంలో ఉన్నతంగా బతుకుతున్న కాకర్ల సురేష్ తన పుట్టిన గడ్డ ప్రజల కోసం తపన పడుతూ నిజాయితీగా రాజకీయాలు చేస్తూ అభివృద్ధి తన లక్ష్యమని దయమని ముందుకు సాగుతున్న శాసనసభ్యుల మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తున్న కొంతమంది నిజానిజాలు గమనించాలని వారు కోరారు. ఏదో ఒక వర్గం చెప్పిందని ఎవరికోసమో తప్పుడు రాతలు తెలిపారు. రాస్తూ కొంతమంది మీడియా ప్రచారాల్లో చేస్తున్నటువంటి వ్యవహారం సరైంది కాదని ఈ పద్ధతి మార్చుకోవాలంటూ తెలిపారు. దిగజారుడు రాజకీయాలు చేయడం తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేదని, అలాంటి కళ్ళు ఎవరు అనుకోవద్దని అన్నారు. తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఏ ఏ తప్పుడు పని చేయాలనే ఉద్దేశంతో మీ ఏ కార్యకర్త ఎవరూ లేవు ఇక్కడ. అందరం కూడా స్వచ్ఛందంగా మా డబ్బులు కూడా ఖర్చు పెట్టి పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను అక్కడ గండిపాలెం ప్రాజెక్టుకు చైర్మన్ అయ్యాను. చైర్మన్ అయితే రెండు సార్లు మీటింగులు జరిగితే ఆ ఫ్లెక్సీలని అయ్యని ఇయ్యని ఆ అదనంగా ఖర్చులు వస్తే ఏ ప్రెసిడెంట్ను రూపాయి అడగకుండా నేను స్వచ్ఛందంగా నేనే ఖర్చు పెట్టి రెండు సార్లు కూడా అక్కడ జరగడం జరిగింది. తర్వాత రైతులందరితో కూడా సంప్రదించి నాలుగైదేళ్లుగా వర్షాలు సక్రమంగా లేక ఈ పంట కాలువలు పదిహేడు కాలువలు ఉంటే ఆ కాలువలన్నీ తుమ్మల చెట్లు మొలిచిపోయి గడ్డి మొలిచిపోయి నీళ్లు పోని స్టేజీ ఉంటే నన్ను ప్రకటించిన తర్వాత అక్కడ పదిహేను రోజులు వర్షం పడి ఆ కొండల మీద ఊటొచ్చి దాదాపు ఇరవై మూడు అడుగులు నీరు రావడం జరిగింది. ముప్పై ఐదు అడుగులకు గాను ఇరవై మూడు అడుగులు వచ్చినాయి. వస్తే ఆ నీరు పొలాలకు పంపించాలి, వీళ్ళంతా పైర్లు వేసుకోవాలంటే నీరు పోయే పరిస్థితి లేదు కాలువలు. దాని మీద నేను ఎమ్మెల్యే గారిని
అదే పని కట్టుకొని ఉంది. అది కరెక్ట్ కాదు. తెలుగుదేశం పార్టీలో ఉంటే పదవులు ఉన్నా లేకపోయినా కూడా పార్టీకి కట్టుబడి ఉండాలి. పార్టీ సిద్ధాంతాలను మనం పాటించాలి. అదేవిధంగా నాకేదో పదవి లేదని నేను విమర్శించేది కాదు, నాకు పదవి ఉండాలని నేను పెద్ద గొప్పలుగా పోయి అందరినీ చిన్నచూపు చూడకూడదు. పదవులు ఉన్నోళ్ళకి ఎవరికైనా కూడా బాధ్యత ఎక్కువ, ఓర్పు సహనం ఉండాలి. పదవులు తీసుకుంటే ఎవరైనా కూడా అది మీ దగ్గర ఎక్కడుంది అవన్నీ కూడా లేకుండా మీరు సవరించుకొని ఒకే విషయం చెప్తున్నా, ఎవరు కూడా కాకర్ల సురేష్ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు ఈ రోజు నుంచి పుల్ స్టాప్ పెట్టుకోండి. దయచేసి మీకు అందరికీ విన్నవిస్తున్నాను. దయచేసి మీకు అందరికి కూడా నేను ఒకటే ఒకటి కోరుతున్నాను, ఇది కరెక్ట్ కాదు. ఏమా ఆయన ఏమన్నా ఎవరన్నా విమర్శించాడా? ఎవరన్నా ఒక రకంగా మాట్లాడా? దేనికి లేస్తే ఎమ్మెల్యే మీద ఏమనుకుంటున్నారు మీరు? ఆయన ఓర్పుతో సహనంతో ఉన్నాడు. ఆ సహనం కొంతవరకే భరించాల్సి వస్తుంది. సహనం కోల్పోయిన రోజు ఈ ఇన్ని రోజుల సహనానికి మీరు అందరూ బదులు చెప్పాల్సి వస్తుంది. ఆ రోజు మీరు తెచ్చుకోగాకండి. తెచ్చుకుంటే అది పద్ధతి కాదు లేదు. ఎందుకనంటే ఎవరైనా కూడా పార్టీ పద్ధతులు మనం పాటించాల్సిందే. పదవి ఉన్నా లేకపోయినా, పదవి ఉంటే ఒక రకంగా, పదవి లేకపోతే ఇంకో రకంగా కాదు. పార్టీ సిద్ధాంతాలు, ఒక తెలుగుదేశం పార్టీ అనేది ఒక
ఎక్కడైనా ఉంటే నీ దమ్ముంటే తీసుకొని రా మా కార్యకర్తల దగ్గరికి. మా మా కార్యకర్తలు మేము వంద రూపాయలు చెల్లించి ప్రతి ఒక్కరం కూడా సభ్యత్వాలు చేర్చుకున్నాం. మీలాగా షిప్పుల్లో ఇతర రాష్ట్రాలకి వైసీపీ వాళ్ళలాగా మేము ఎక్కడా తరలించలేదే. మేము నీతి నిజాయితీ గల పార్టీ మా తెలుగుదేశం పార్టీ. మా గురువు గారు అయినటువంటి వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఈ పార్టీలోనే కొనసాగుతూ కూటమి ప్రభుత్వంలోనే మేము పనిచేస్తున్నాం, పని చేస్తాం, అభివృద్ధి చేస్తాం. శ్రీ వరికుంటపాడు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంగా వెలిసింది. అలాగే ఈ మండల నుంచి కానీ ఈ ఎనిమిది నియో ఉదయగిరి నియోజకవర్గం నుంచి మా కాకర్ల సురేష్ గారు వెంకటేశ్వర స్వామి గారు మా విలేజ్కి పంపించాడు. ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ వైసీపీ నాయకులు కొంతమంది వెనకుండే నాయకుల్ని పంపించి అతని మీద బురద జల్లే కార్యక్రమాలను మొదలు పెడుతున్నారు. ఇవన్నీ మానుకొని చూసుంటే రాయండి, లేకపోతే మానుకోండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
పైకి తెంచేది మీ మీడియే, దించేది మీ మీడియే. లెక్కలు వేసుకోవాలంటే కొందరికి నచ్చలేక ఇప్పుడు ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన కాడి నుంచి ఒక స్టాండర్డ్ అని పార్టీ ఇది. లీడర్లు వస్తున్నా పోతున్నా కానీ ఈ పార్టీ అనేది ఏంటంటే బేస్ మట్టం బాగా పునాదైన పార్టీ. సరే, మేము నలభై ఏళ్ళు చేసాం, మాకు అనుభవం అక్కడ కుదరలేదనుకున్నాం, వచ్చాం, ఏదన్నా గతాలను మనం చెప్పుకోవాల్సిన అనుభవం. ఇప్పుడు ఎంత చెప్పు మాట్లాడుకున్నా కానీ దాదాపు లక్షలు రెండు లక్షలు ఈ సభ్యత్వాలు చేరినాక కడుపు మండిపోయింది. అంటే ఇన్ని ఓట్లు చేరినాయే, ఇంతమంది సభ్యత్వాలు చేసుకున్నారే, బీచ్ల్లో మన పరిస్థితి ఏంది, ఏదో ఒకటి చేయాలని. ఇప్పుడు ఇక్కడుండే మా మండలం టీడీపీ లీడర్లు ఆల్మోస్ట్ పాత కానీ కొత్త కానీ ఎవరైనా కానీ ఏ ఒక్కడు కొడక ఏ ఒక్క లీడర్ కాడ పది వంద రూపాయలు మేము సభ్యత్వం చేసుకుంటామని అడిగిన దాఖలాలు లేవు. గతంలో గతంలో కాంగ్రెస్లో చేశా, వైసీపీలో చేశా, సభ్యత్వాలు చేరాలంటే వాళ్ళు ఏదో డబ్బులు ఖర్చు పెట్టి చేసుకునే పరిస్థితి.